ఈ దిష్టి దారం అనేది అందరూ కట్టుకోవచ్చు అంటారా, లేదా ఇందులో కూడా ఏదైనా పర్టికులర్ రాశి వాళ్ళు మాత్రమే కట్టుకోవాలి అనేది ఉంటుందా?
ఇందులో నేను చేసిన అధ్యయనంలో నాకు తెలిసింది ఏమిటంటే, ఈ నలుపు రంగు అన్నది అందరికీ సూట్ కాదు. కొంతమందికి బాగా సూట్ అవుతుంది, కొంతమందికి ఎక్కువ సూట్ కాదు. అందుకే ఎక్కువ చూడండి, చాలామంది నలుపు రంగు వస్త్రాలే ధరించరు. నలుపు రంగుది వస్త్రాలు కానీ, నలుపు రంగు వాచ్ స్ట్రిప్ కానీ, నలుపు రంగు బెల్ట్ కానీ, నలుపు రంగు పర్సు పర్సు కానీ ఇవన్నీ కూడా వాడరు.
బట్టలు కూడా
కొంతమంది తెలుపు రంగు విపరీతంగా వాడేస్తుంటారు. తెల్ల షర్టు, తెల్ల pant, white saris, white shoes, white chappals, white kerchief, white pen, ఏది ఏది వైటే వాడుతూ ఉంటారు. ఇందులో అంతరార్థం ఏమిటంటే, సపోజ్ శుక్ర మహర్దశ ఉందనుకోండి, వీళ్ళంతా వైటే వాడుతూ ఉంటారు, ఫలితం కూడా బాగుంటుంది, అందులో సందేహం ఏమీ లేదు. శుక్ర మహర్దశలో పుట్టిన వాళ్ళు కానీ, ప్రస్తుతం శుక్ర మహర్దశ నడుస్తున్న వాళ్ళు కానీ డైమండ్ పెట్టుకుంటారు, తెలుపు రంగు, అన్నీ తెలుపు రంగు వస్త్రధారణ చేస్తారు. కారు కూడా తెలుపు రంగు కొంటారు. ఇట్లా అన్నీ తెలుపు రంగే వాడతారు వాళ్ళు. ఎక్సెప్షనల్గా ఎప్పుడో ఏదన్నా అవసరమైతే నలుపు రంగు మాత్రం వాడరు, ఇంకేదన్నా షేడ్ తీసుకుంటారు కానీ నలుపు మాత్రం తీసుకోరు. ఇంకా కొంతమందికి శనియే శని మహర్దశలో పుట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నీలం అద్భుతంగా పనికొస్తుంది, అందరికీ పనికిరాదు. నీలంలో ఎన్నో రకాలు. బ్లాక్ పనికొస్తుంది, కానీ బ్లాక్ వాడటానికి బాగుండదు. మనది ఉష్ణ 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 ప్రదేశం మన ఇండియా అంతా, ఎండలు ఎక్కువ. ఆఫ్రికాలో లాగా ఈ భూమధ్య రేఖ కొంచెం పైన ఉంటుంది, భూమధ్య రేఖ మీద ఆఫ్రికా పైనుంచి పోతుంది, అక్కడ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఎండలు, కొంచెం తక్కువ మనకి. మనది సమశీతోష్ణ ప్రదేశం కిందకి వస్తుంది, ఎండలు ఎక్కువ. ఈ బ్లాక్ వాడితే ఎండలకి తట్టుకోవటం కష్టం. అందుకని బ్లాక్లో షేడ్స్ తీసుకుంటారు, grey, dark grey, light grey, ఇట్లా. ఇవి అద్భుతంగా పనికొస్తాయమ్మా, దానికి వంకే లేదు. There is no second thought about it. So వీళ్ళకి అనుభవంలో తెలిసి వస్తుంది, వాళ్ళకి ఏ రాశి ఏ నక్షత్రము ఇవన్నీ తెలియకపోయినా అనుభవంలో తెలిసి వస్తుంది. నాకు వైట్ వేసుకుంటే పడదు అంటే, ఇంకా because you experienced it. ఆ వైట్ వేసుకునేవాడు తెలుపు వేసుకుంటే పడదు వాడికి, బ్లాక్ కలర్స్ వచ్చేవాడికి ఊరికే తెలుపు వేసుకుంటే కూడా రిజల్ట్స్ బాగుండవు. తెలుపు వేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ వచ్చేవాడికి నలుపు వేసుకుంటే పడదు. ఇది వీళ్ళకి ఎక్స్పీరియన్స్లో తెలిసిపోతాయి. అంటే ప్రతి విషయము మీరు ఎక్స్పీరియన్స్లో తెలుసుకోవటానికి సంవత్సరాలు పడుతుంది. గ్రంథస్థం చేసిన విషయాలు ఆల్రెడీ ఉన్నాయి, అవి మీరు పాటించినట్లయితే ఇంత స్టడీ అవసరం లేదు, రిజల్ట్స్ కూడా సులభంగా మంచిగా పొందొచ్చు. ఈ నలుపు రంగు దారము పనికిరాని వాళ్ళకి ఈ నలుపు తాళ్ళు ఇవన్నీ కట్టుకోవటం వేస్ట్. అందులో తులారాశి ఒకటి ఉంది, ధనుర్రాశి, కుంభరాశి వీళ్ళకి పనికొస్తుంది. ధనుర్రాశి వాళ్ళు తప్పకుండా ఈ నలుపు రంగు తాడు కట్టుకోవచ్చు. తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు వీళ్ళకి అద్భుతంగా పనికొస్తాయి.
ఓకే, అంటే ఈ మూడు రాశి వాళ్ళు కాకుండా మిగతా రాశి వాళ్ళు వేరే కలర్ని ప్రిఫర్ చేయాలంటారా?
వీళ్ళు నలుపు రంగు ప్రిఫర్ చేయొచ్చు. అంటే నలుపు రంగు థ్రెడ్ కట్టుకుంటున్నారు కదా, ఇది వీళ్ళకి పనికి వస్తుంది. అంటే నలుపు షేడ్ ఉన్నటువంటి ఎనీ అదర్ కలర్స్ వీళ్ళకి సూట్ అవుతాయి. వీళ్ళకి ఎవరికైతే నలుపు రంగు పనికి వస్తుందో వాళ్ళు ఈ నలుపు రంగు థ్రెడ్ కట్టుకోవచ్చు. నలుపు రంగు అంటే అబ్సల్యూట్ నలుపు కాకుండా డిఫరెంట్ షేడ్స్, బ్లాక్ కలిపిన షేడ్స్. ఏంటమ్మా, వైట్ అండ్ బ్లాక్ కలిపితే బూడిద రంగు అవుతుంది. అందులో బ్లాక్ కలర్ ఎక్కువ కలిపితే థిక్ యాష్ కలర్ అవుతుంది. వైట్ కలర్ ఎక్కువ కలిపితే లైట్ గ్రే కలర్ అవుతుంది. అందులో నీలము బ్లాక్ కలిపితే కూడా ఒక గ్రే కలర్ అవుతుంది. గ్రే కలర్లో కొన్ని లక్షల షేడ్స్ ఉన్నాయి, మీకు తెలుసా? లక్షలు. అటువంటి గ్రే కలర్స్ బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. తెలుపు వాడికి తెలుపులో కూడా కొన్ని షేడ్స్ ఉంటాయి. ఆర్టిక్ వైట్ అని, ఇంకా రకరకాలు, స్నో వైట్ అని, లైట్ వైట్ అని, ఇట్లా అనేక రకాల వైట్ షేడ్స్ ఉంటాయి. అవి వాళ్ళు వాడచ్చు. సో బ్లాక్ థ్రెడ్ కట్టుకోవటే ఆలోచన వచ్చినప్పుడు ఈ రాశుల వాళ్ళకి అద్భుతంగా పనికొస్తుంది. ఇంకా రెండు రాశులు ఉన్నాయి, వృశ్చిక రాశి, మేషరాశి. వీళ్లకు ఇది బ్లాక్ పనికిరాదు. వీళ్ళు అగ్ని తత్వానికి సంబంధించిన రాశులు ఇవి. వీళ్ళకి బ్లాక్ పనికిరాదు. అందుకని ఇంకా వేరే కలర్, ఇంకా గ్రే కలర్ ఇట్లాంటివి కొంచెం లైటర్ లైటర్ కలర్స్ వీళ్ళు వాడచ్చు. తప్పకుండా దృష్టి తగులుతుంది, బ్లాక్ కలర్ పనికిరాదు అనుకున్నప్పుడు తప్పకుండా ఇదిగో ఇట్లాంటివి ఏదైనా కట్టుకోవచ్చు. వాళ్ళు చేతికి కట్టుకోవచ్చు, ముందు చేతికి. ఒకవేళ ఇట్లా కట్టుకోవటానికి ఏమైనా నామోష అనిపించి కట్టుకోవాలనుకుంటే పాదాల దగ్గర అక్కడ కట్టుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ నలుపు దానికి కొంచెం దగ్గరగా ఉన్న షేడ్స్ ఏమన్నా తీసుకుంటే అది అబ్సల్యూట్ నలుపు కాదు కాబట్టి అటువంటి కలర్స్ ఏవైనా కూడా కట్టుకోవచ్చు.